ఏ జరుగు బగిట జరుగు.
ఏ జరుగు తీయు, కనిపిస్తలేదా ఇక్కడ బకెట్ పెట్టింది?
ఫస్ట్ నేను పెట్టినా జర.
అరే నువ్వు పెడితేంది నేను పెడితేంది, లేవు.
ఏలేపో
ఏ నడా.
నా బకెటే పడతావా అని నువ్వు? అవ్వా అవ్వా.
అబ్బా నన్నే కొడతావా? ఏ నీ బొంద పెట్ట, నీ దినాలు గాను, నీ మొగన్ మొలదారం దెంప, నీ మొగన్ మొలదారం దెంప.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
నా మొగడు మందారం తెంప అంటావా అని? నీ మొగడు మందారం తెంప, నీ చేతులు పడిపో, నీ చేతుల కుట్టరు రాను. నీ మొగడు నోట్ల మన్ను వాడా, నీ మొగడు అలపోదాల ఓవా, నీ మొగడు అలపోదాల ఓవా.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
నన్నే అంటావా అనే బౌరుపుల్దాన్ని చీకటికలు పట్టి గుద్దుతా.
లక్ష్మి కిలో పట్టుకుంటా లేదే.
ఆడోళ్ళు కొట్లాడుకున్న దగ్గరకు వచ్చి ఏమైందని అడుగుతావేంద్రా? ఆడోడా ఆడోడా.
మీరు లొల్లి పెట్టుకుంటా వచ్చి అడిగినా దానికి ఆడోడా అంటావా? దానికి ఆడోడా అంటావా?
ఆడోని పట్టుకొని ఆడోడా అనకపోతే మొగోడా అంటారా? మొగోడా అంటారా?
ఒకసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడా.
చూసినావా అక్కడ ఎట్లా మాట్లాడుతుండో?
అవురా ముండ కొడుకా, మరి మా మధ్యలోకి నువ్వెందుకు వచ్చినావురా? పోయేది పోక తొవ్వ పట్టుకొని.
మీలో ఉన్న ఊళ్ళో అందగత్తలని మీరు కొట్టుకుంటానే చూస్తాను కాస్తే నన్నే అంటలా?
నిన్న అనకపోతే ఎవరు అంటారా? అవును చెల్లి, నీళ్ళు నువ్వు పట్టుకుంటావా, నేను నన్ను పట్టుమంటావా?
హేట్ నాడు, నువ్వెందుకు పట్టుకుంటావు? నేనే పట్టుకుంటా.
ఏదో మాట వరుసకు పట్టుకున్నందుకు పట్టుకుందామని అంటాను. గాడోడు ఉన్నాడు కదా, గాడోని వాడదా పట్టుమందం పట్టు. గాడోడు ఉన్నాడు కదా, గాడోని వాడదా పట్టుమందం పట్టు.
నేనే మధ్యలో జోకర్ గాండి, నా బతుకు చెడా.
సరే పట్టుకోరా ఆడోడా.
ఎప్పటికీ ఆడోడు ఆడో అంటాను. అత్తరే ఇద్దరు చూపెడతానా మోతాను, అత్తరే ఇద్దరు చూపెడతానా మోతాను.
ఏంట్రా నీ కామ క్రీడలో?
నీ మొగతనము నువ్వు చూపెడతావు అనుకుంటాను, మాడతానా మేము చూపెడతాం రా.
అవ్వా.
నీ ఒక్క సరే నేను ఫస్ట్ పట్టుకుంటా.
ఏ లేవు ఫస్ట్ నీ పట్టుకుంటే నచ్చినావా?
ఏ ఆగరాదే చిన్నదాని ఫస్ట్ పెద్ద.
లేవు.
కటపొన్న కటపొన్న తుమ్మలేం కరువు, తుమ్మల నడుమ గూలేం కరువు, నీ అవ్వ వయసులో మందేం కరువు. 90 వేయాలి నీ అవ్వ వయసు కోయాలి, ఇలా మంచిగా వేసి రావాలి. పోదా.
ఏలే నా బగిట పెట్టుకొని ఫస్ట్
ఏ ఫస్ట్ నేను వచ్చినా. ఏ లేవా.
ఏ మోడల్స్ లొల్లి పెట్టుకుంటున్నాంది?
ఆగు నన్ను
ఇక ఆడోడు వేయండి మొగోడు అత్తుండు. ఇక ఆడోడు వేయండి మొగోడు అత్తుండు.
ఆగు, ఏమైంది మీకు గట్ల మాట్లాడుతారు? పిసలేసింది ఏంది? అవు కానీ ఒక 90 దొరుకుతుందా మీ దగ్గర?
దొరుకుతుందా? ఈడ ఉంది దా, నీకు 90 దొరుకుతుందా?
ఏడా
ఇంట్లో ఉన్నది దారా దా, ఇంట్లో నైట్ ఉందా రా నీకు? వైన్ షాప్లో ఉంటాయి కానీ ఈడ 90 ఉండదా రా?
చూపెట్టు. ఏ పిసాలేక మళ్ళీ మంచిగా మాట్లాడండి. అన్న ఎందుకు పిలిచారు మరి?
మరి పోయేటోడు మరి గీడెందుకు ఆగినవురా మరి?
అవు కానీ మీ ఇద్దరు వెళ్ళి బంద్ చేయాలంటే ఒక 90 మంది పైసలు ఇస్తారా? ఒక 90 మంది పైసలు ఇస్తారా?
ఇత్తగాని 2 బకెట్ల నీళ్ళు పడతావా మరి?
ఏ పిచ్చల మంజలు ఒక్కటేసారి 2 బకెట్లు నింపుతా నేను.
పట్టు మరి,
పడతా తంతునే.
పట్టది ఫస్ట్ అది పట్టి చూపెట్టు, 90కి పైసలు ఇస్తా నీకు.
ఒక్కటే రెండు ఒక్కటేసారి పడతా.
పట్టు మరి పట్టు.
చూడు మీరు భయపడాలి మళ్ళీ నీళ్ళు పడితే.
నువ్వు ఫస్ట్ పట్ట రాదు. అవును, ఈడేం చేయనికి పోయిండటు?
ఏమోనే.
పోరి పట్టుకొని పోరి, 2 బకెట్ల నీళ్ళు పట్టుకొని పోరి. అవగా పైసలు ఎప్పుడు ఇస్తారు?
ఇంటికి వచ్చిన వాళ్ళు ఇస్తాం పైసలు.
సరే పోరి.
పోతాం పో.
సరే సరే పోతున్నాం.
గిదిగా గింత పెట్టుకుంటారా పిసోళ్ళారా?
సరే సరే ఇంటికి పో నువ్వు కూడా.
పోరి పోరి.